Audio Jungle.
Bike కూడా ఆపు, బైక్లో ఆపు. ఫస్ట్ ఒకటి రోడ్డు సేఫ్టీ ఒకటి అవేర్నెస్ చేద్దాం. రోడ్డు సేఫ్టీ ఫోటోలు అయిపోయిన తర్వాత మీడియా సెంటర్ గురించి మాట్లాడుకుందాం. ఇదేంటి జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాలు అని చెప్పేసి నేను పెట్టాను. యాక్సిడెంట్ అంటేనే యాక్సిడెంట్లో జరిగేది, మనకు కావాలి చేసేది కాదు. పొరపాటున జరిగేదాన్ని యాక్సిడెంట్ అయినప్పుడు యాక్సిడెంట్ అయినప్పుడు మనం మనం సేఫ్గా బయటపడాలంటే ఏం చేయాలి? మనం మనం కొన్ని ట్రాఫిక్ రూల్స్ పాటించాలి, కొన్ని ప్రికాషన్, అవునా? ఇవన్నీ మన అందరికీ కింద పడితే, రోడ్ల కింద పడితే తలకాయ దెబ్బ తాకి చనిపోతారని చెప్పేసి తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఇందులో? ప్రతి ఒక్కరికి తెలుసు కదా. మరి ఎవరైనా ఒకరు ఒకరు సేఫ్టీ కోసం హెల్మెట్ పెట్టుకున్న వాళ్ళు ఉన్నారా? ఇలా దేశంలో యుద్ధం చేసి చనిపోయిన వాళ్ళకన్నా, కొట్టుకొని చనిపోయిన వాళ్ళకన్నా రోడ్డు ప్రమాదంలో చనిపోతున్నారు అని చెప్పేసి అంటే దానికి ఎవరు బాధ్యులు అవుతారు? ఒకటి మన బాధ్యులు, మనం పర్ఫెక్ట్ ఉండి మంచిగా డ్రైవ్ చేసినా కూడా ఆపోజిట్ వాడు ఒకటి తాగి ఉంటాడు, ఒకటి డ్రైవింగ్ రాకుండా ఉంటాడు, ఒకరికి తొందర ఎక్కువ ఉంటుంది, ఒకరి కంట్రోల్ లేకుండా ఉంటాడు. ఆపోజిట్ వాడికి వచ్చినా కూడా మనం సేఫ్ ఉండాలంటే మనం ఏం చేయాలి? మనం మన మన భద్రతలో మనం ఉండి మనం నెత్తికి హెల్మెట్ పెట్టి చూసిన కింద పడ్డామనుకో, అప్పుడు కాలో చేయి ఇరుగుతాయి. కాలో చేయి ఇరిగితే మాత్రం మనం చనిపోం కదా. మరియు గ్రామస్తులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఈ జనవరి మాసం మొత్తము రోడ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఒకటి కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనిలో ఏంటంటే చాలామంది రోడ్డు యాక్సిడెంట్ల వల్ల చాలామంది ప్రాణాలను కోల్పోతున్నారు. అలాంటి వారికి మరొకసారి మనం అందరినీ అవేర్నెస్ కల్పిద్దామన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం మేము. ఈ నెల మొత్తము రోడ్డు వార్షికోత్సవాలు జరుగుతున్నవి. దీని ఏంటంటే ఎక్కువ మంది ఇప్పుడు మన భారతదేశంలో ఒక యుద్ధంలో చనిపోయిన దానికన్నా ఎక్కువ మంది, ఒక విష గొడవల వల్ల కొట్టుకోవడం వల్ల చనిపోయిన వారికన్నా ఎక్కువ మంది రోడ్డు యాక్సిడెంట్లో చనిపోవడం జరుగుతుంది. చాలామంది ఏంటంటే కొంతమంది డ్రైవింగ్ రాక, కొంతమంది వాళ్ళు ఒక ట్రాఫిక్ రూల్స్ పాటించకుండా, మేము కొంతమంది అన్ని ట్రాఫిక్ రూల్స్ ఉండి చాలా ప్రికాషన్స్ తీసుకున్నా కూడా ఎదురుగా వచ్చే వాళ్ళు సరిగ్గా లేకపోవడం వల్ల యాక్సిడెంట్ జరుగుతూ ఉంటాయి. దీంట్లో మనం ఏంటంటే మన ముందు ట్రాఫిక్ రూల్స్ మనం పాటించేసి మనం సంబంధించిన తర్వాత బైక్ అయితే హెల్మెట్ ధరించడము, కారు అయితే సీట్ బెల్ట్ ధరించడము, ఇలాంటి ప్రికాషన్స్ మనం తీసుకున్నప్పుడు యాక్సిడెంట్ జరిగినా కూడా మన ప్రాణాలను ప్రాణాపాయం తప్పించుకోవచ్చు. హెల్మెట్ ఉండడం వల్ల చాలామంది హెల్మెట్ లేకుండానే ఇప్పుడు చనిపోయిన వాళ్ళ చాలా మ్యాక్సిమం హెల్మెట్ లేకపోవడం వల్లనే చనిపోవడం జరిగింది. అట్లీస్ట్ మనము మన ట్రాఫిక్ రూల్స్ నియమాలు పాటించుకుంటూ మన హెల్మెట్ ఉంటే పొరపాటున జరిగిన యాక్సిడెంట్ కూడా మన ప్రాణాలు మనం కాపాడుకోవచ్చు. కాలు చేయి ఇరిగినా మనకు పెద్ద ప్రాబ్లం లేదు, కానీ మన ప్రాణాలు నిలుస్తాయి. ఎందుకంటే మన కోసం మన ఫ్యామిలీ మెంబర్స్, మన అమ్మ నాన్న పిల్లలు అది ఎదురు చూస్తున్నారు. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా ట్రాఫిక్ రూల్స్ పాటించాలి. మన సేఫ్టీ కోసం ఆ రోడ్ బెల్ట్, సీట్ బెల్ట్ కానీ హెల్మెట్ కానీ ధరించేసేయాలని కోరుకుంటున్నాం. కొత్తగా బిఎన్ఎస్ చట్టాల ప్రకారం వీళ్ళకి ట్రాఫిక్ రూల్స్ ఫైన్లు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ హెల్మెట్ ఉన్న వాళ్ళకి, అదేవిధంగా సీట్ బెల్ట్ ఉన్న వాళ్ళకి కూడా దాని రూల్స్ ప్రకారం మనం ఫైన్ చేయడం జరుగుతుంది.